ఓం శ్రీమాత్రే నమః. జూలై 5వ తారీఖు 2024 శుక్రవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, తిథి అమావాస్య తెల్లవారుజామున 4:27 వరకు. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం తెల్లవారుజామున 4:04 వరకు. వర్జం సాయంత్రం 4:27 నుండి సాయంత్రం 6:06 వరకు. దుర్ముహూర్త సమయం ఉదయం 8:26 నుండి ఉదయం 9:18 వరకు. మరలా తిరిగి మధ్యాహ్నం 12:46 నుండి మధ్యాహ్నం 1:38 వరకు. రాహుకాల సమయం ఉదయం 10:43 నుండి మధ్యాహ్నం 12:20 వరకు. అమృత గడియలు సాయంత్రం 6:01 నుండి రాత్రి 7:38 వరకు. నేడు 12 రాసుల వారికి దినఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి భార్యాభర్తల మధ్య అపార్థాలు తొలగి ఊరట లభిస్తుంది. అనుకున్నది సాధించడంలో సఫలమవుతారు. విలువైన సమాచారం అంది గుణంగా నిర్ణయాలు తీసుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం విషయంలో ఇబ్బందులు తీరుతాయి. కార్యక్రమాలను ఎటువంటి శ్రమ లేకుండా పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాల నుంచి కొంత బయటపడతారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. విద్యార్థులకు కృషి ఎట్టకేలకు ఫలిస్తుంది. మహిళలకు శుభవార్తలు అందుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు, బంగారం. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు పార్వతీదేవికి కుంకుమార్చన చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృషభ రాశి వారు ప్రయాణాలు వాయిదా వేయక తప్పదు. అనుకున్న మేరకు ఆదాయం సమకూరక ఇబ్బందులు పడతారు. మీ ప్రతిపాదనలు, అభిప్రాయాలు మిత్రులతో తిరస్కరించుకుంటారు. మీ అంచనాలు, ఊహలు కొన్ని వ్యవహారాలు తప్పుతాయి. ఆరోగ్యపరమైన సమస్యలతో కొంత అవస్థ తప్పకపోవచ్చు. వాహనయోగం ఉంది. వ్యాపారులకు, వాణిజ్యవేత్తలకు ప్రయత్నాలు విఫలం కాగలవు. విద్యార్థులకు కొన్ని అవకాశాలు ఊరిస్తాయి. మహిళలకు కుటుంబ సభ్యులతో విభేదాలు. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, కాఫీ. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు దక్షిణామూర్తి స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రావాల్సిన సొమ్ము మీ అవసరాలకు తగినంత అందుతుంది. ఇతరులకు సైతం సహాయపడే అవకాశం ముందుకు సాగుతారు. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందుతాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో ముందడుగు వేస్తారు. ఆధ్యాత్మిక వైపు దృష్టి సాధిస్తారు. ఇతరులను బాకీ పడ్డ మొత్తం సైతం చెల్లిస్తారు. వాహనాలను కొని స్థిరాస్తులు కొంటారు. విద్యార్థులకు కొన్ని ఇబ్బందులు అధిగమిస్తారు. మహిళలకు కుటుంబ సమస్యల నుంచి సహాయం అందుతుంది. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, కాఫీ. ప్రతికూల రంగు ఎరుపు. వీరు నృసింహ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మీ కష్టం కొన్ని వ్యవహారాలు వృధాలు కాగలదు. ఆర్థిక లావాదేవీలు అవసరం తగినట్లు ఉండకపోవచ్చు. ముఖ్యమైన కార్యక్రమాలు ముందుకు సాగక నిరాశ చెందుతారు. కుటుంబ సమస్యలతో కొంత చికాకు పరుస్తారు. దేవాలయాలను సందర్శిస్తారు. విద్యార్థులకు అనుకున్న యత్నాలు ముందుకు సాగవు. మహిళలకు కుటుంబ సమస్యలు. వీరికి కలిసి వచ్చే రంగు కాఫీ, పసుపు. ప్రతికూల రంగు నేరేడు. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
సింహరాశి. సింహరాశి వారికి భార్యాభర్తల మధ్య నెలకొన్న విభేదాలు సర్దుబాటు కాగలవు. ఉద్యోగ యత్నాలు సానుకూలమవుతాయి. మీరు చేసే ఏ ప్రయత్నమైనా సంకల్ప బలంతో ఫలిస్తుంది. ముఖ్యమైన కొన్ని సమావేశాల్లో పాల్గొంటారు. దేవాలయాలు సందర్శిస్తారు. వాహనాలు కొనుగోలు చేసే వీలుంది. కొత్త వ్యాపారాలు చేపడతారు. అలాగే మీ కృషి ఫలిస్తుంది. ఉద్యోగులకు పని ఒత్తిడి నుంచి విముక్తి. విద్యార్థులకు అనుకోని అవకాశాలతో ఉబ్బితబ్బిబ్బవుతారు. మహిళలకు మానసిక ఆందోళన తొలగుతుంది. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, కాఫీ. ప్రతికూల రంగు నీలము. వీరు హనుమాన్ ధ్యానం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారు చేపట్టిన కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇంతకాలంగా డబ్బు కోసం పడిన కష్టాలు తొలగుతాయి. భూములపై ఎంతో కాలంగా నలుగుతున్న వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులకు మంచి విద్యావకాశాలు వస్తాయి. మహిళలకు కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. వ్యాపారవేత్తలకు ఏ బాధ్యత అప్పగించినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. మహిళలకు కొన్ని ఇబ్బందులు పడి నుంచి బయటపడతారు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, బంగారం. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు కనకధార స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. తులారాశి వారికి ప్రయాణాల్లో వాయిదా వేస్తారు. కార్యక్రమాలు కొంత నిదానించి ఇబ్బంది పడతారు. ఇంట బయట కొన్ని బాధ్యతలతో సతమతమవుతారు. ఆరోగ్యం సహకరించక విశ్రాంతి తీసుకునే అవకాశం ఉంది. కుటుంబ సమస్యలతో అకారణంగా తగాదాలు ఏర్పడతాయి. శ్రమ తప్ప ఫలితం అంతగా కనిపించదు. విద్యార్థులకు అసంతృప్తిగా లోనవుతారు. మహిళలకు కొంత మానసిక వేదనకు గురవుతారు. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, ఎరుపు. ప్రతికూల రంగు నేరేడు. వీరు శివ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి వారికి కొన్ని కార్యక్రమాల్లో ఆటంకాలు తలనొప్పిగా మారుతాయి. ఒకవైపు ఆర్థిక ఇబ్బందులు, మరొక వైపు రుణబాధలు, ఒత్తిళ్లు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య కొన్ని అపార్థాలు నెలకొనవచ్చు. కష్టమే తప్ప ఫలితం కనిపించదు. ఆస్తి వివాదాలు చికాకు పరుస్తాయి. ఆరోగ్యంపై నిర్లక్ష్యం వద్దు. విద్యార్థులకు పట్టుదలతో ముందుకు సాగితే ఫలితం కనిపిస్తుంది. మహిళలకు సమస్యలు వేధిస్తాయి. వీరికి కలిసి వచ్చే రంగు నీలం, ఆకుపచ్చ. ప్రతికూల రంగు గులాబీ. వీరు శివరామ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి సకాలంలో ముఖ్యమైన కార్యక్రమాలను పూర్తి చేస్తారు. సమాజంలో కీర్తి దక్కుతుంది. ఒక సమాచారం మీ ఆశలను నిజం చేస్తుంది. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు ఫలితంపై అసంతృప్తి ఏర్పడుతుంది. మహిళలకు శుభవార్తలు వింటారు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, బంగారం. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు సత్యనారాయణ స్వామి పూజ చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. బంధువుల నుంచి కీలక సమాచారం అంది ఊరట చెందుతారు. ఆదాయానికి ఇబ్బందులు తొలగి అవసరాలు తీరుతాయి. ఇల్లు, వాహనాలు కొనుగోలుపై ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆత్మీయుల సలహాలు అమూల్యమైనవిగా భావిస్తారు. పాత సంఘటనలు గుర్తుకు తెచ్చుకుంటారు.
విద్యార్థులకు ఉత్సాహవంతంగా ఉంటుంది. మహిళలకు కుటుంబ సభ్యులతో సఖ్యత నెలకొంటుంది. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, గులాబీ. ప్రతికూల రంగు పసుపు. వీరు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితి అంతగా అనుకూలించక నిరాశ కలుగుతుంది. భార్యాభర్తల మధ్య కొద్దిపాటి విభేదాలు నెలకొంటాయి. ఆకస్మిక ప్రయాణాలు సంభవం. మీరంటే ఇష్టపడిన వారు మీ పైన కొంచెం ఆరోపణలు నెలకొనవచ్చు. కుటుంబ సభ్యులు సైతం కొంత వ్యతిరేకత ఉంటుంది. విద్యార్థులకు మంచి విద్యావకాశాలు ఎదురవుతాయి. మహిళలకు కుటుంబ సమస్యల నుంచి విమర్శలు. వీరికి కలిసి వచ్చే రంగు నీలం, నలుపు. ప్రతికూల రంగు ఎరుపు. వీరు దత్తాత్రేయ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి ఆకస్మిక ప్రయాణాలు ఉండకపోవచ్చు. రుణదాతలు మీపై ఒత్తిళ్లు అధికం చేస్తారు. బంధువులతో అకారణంగా మనస్పర్ధలు. అనారోగ్య సూచనలు వైద్యులు సంప్రదిస్తారు. కష్టపడ్డ ఫలితం అంతగా కనిపించదు. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఉద్యోగ యత్నాలతో ముందుకు సాగపోవచ్చు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. విద్యార్థులకు కోరుకున్న విద్యావకాశాలు సాధించడంలో ఆటంకాలు ఎదురవుతాయి. మహిళలకు మనశ్శాంతి లోపిస్తుంది. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ, పసుపు. ప్రతికూల రంగు నేరేడు. వీరు వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ఓం సర్వేజన సుఖినో భవంతు. నేడు 12 రాసుల వారికి జన్మ నక్షత్రాలను బట్టి దిన ఫలితాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.